ఈరోజు Telangana యూత్ కాంగ్రెస్ తరఫున ఈరోజు మేము నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఏదైతే రాహుల్ గాంధీ గారు బీహార్లో శిక్షా న్యాయ్ సంవాద్ అనే ప్రోగ్రాంకి విచ్చేస్తుంటే అక్కడున్న అంబేద్కర్ హాస్టల్లో దళిత విద్యార్థులు కానీ, వివిధ రంగాలకు చెందిన నిరుద్యోగులు కానీ, రకరకాల ప్రజలు అక్కడ సమావేశమై రాహుల్ గాంధీ రాక కోసం ఎదురు చూస్తుంటే అక్కడ రాహుల్ గాంధీ ఎక్కడైతే ఎక్కడే వచ్చేసి అక్కడికి ఏమన్నా పేరు వచ్చేస్తుంది, ఏదో జరిగిపోతుంది అని చెప్పి భయపడి గవర్నమెంటే మారిపోయే పరిస్థితిలో ఉంది. అక్కడ బీహార్లో స్పష్టంగా కనిపిస్తుంది తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని. దీన్ని చూసి తట్టుకోలేక ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చినా కూడా పర్మిషన్ చెల్లదు అంటూ ఇంకేదో రకరకాల చిన్న చిన్న కారణాలు చూపుతూ చీప్ పాలిటిక్స్ ప్లే చేస్తూ దిగజారిపోయిన మోడీ మరియు నితీష్ కుమార్ రాహుల్ గాంధీ గారిని అడ్డుకోవడం జరిగింది. అయినా కూడా అక్కడ ఉన్న ప్రజలు కానీ, నిరుద్యోగులు కానీ, దళితులు కానీ, వెనుకబడిన తరగతుల వాళ్ళ ప్రజలు కానీ అందరూ కలిసి రాహుల్ గాంధీ గారిని ముందుకు తీసుకెళ్ళిర్రు. ఆ ప్రోగ్రాం విజయవంతం చేసిర్రు. ఆ ప్రోగ్రాంలో నిరుద్యోగ సమస్యలపైన కానీ, రిజర్వేషన్ సమస్యలపైన కానీ రాహుల్ గాంధీ గారు మాట్లాడడం జరిగింది. ఏదైతే అంబేద్కర్ గారి స్ఫూర్తితో రాహుల్ గాంధీ గారు జనగణనే కాదు కులగణన కూడా చేయాలి ఈ దేశంలో అని చెప్పి భారత్ జోడో యాత్రలో చెప్పడం జరిగింది. ఆ రోజు నవ్వుకున్న బీజేపీ ప్రభుత్వం ఈరోజు దాన్నే మన రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు తెలంగాణలో చేసి చూపించిండు. దీంతో దేశంలో రాహుల్ గాంధీ గారికి ప్రజాదరణ పెరగడంతో మోడీ సర్కార్ భయపడి ఈరోజు అంబేద్కర్ రాష్ట్రంలో జరుగుతున్న దళిత విద్యార్థుల మీటింగ్కి అడ్డుకోవడం జరిగింది. ఇది కేవలం పొలిటికల్ వెండేటా చూస్తున్నాము. రెండు కాదు ఇంకో యాభై కేసులు పెట్టిన రాహుల్ గాంధీ గారు కానీ మా క్యాడర్ కానీ భయపడదు. యువజన కాంగ్రెస్ ఎల్లప్పుడూ రాహుల్ గాంధీ గారి వెంటనే ఉంటుంది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా తెలంగాణలో కూడా ఈరోజు ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. హండ్రెడ్ పర్సెంట్ రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి తీసుకొస్తారని పూర్తిగా విశ్వసిస్తున్నాం. దానికి సంకేతమే ఈ కేసులు, ఇవి political vendetta.
Subscribe us and press the bell icon for more interesting updates.